నేటి ప్ర ప్రవచనంలో భాగంగా భక్తుల ప్రశ్నగా ఈ యొక్క మానవ జన్మలో భాగంగా భక్తి, ముక్తి, సిద్ధి, శుద్ధి, సంకల్పం ఇవన్నీ క్రోడీకరించి మానవ జీవన విధానం సాగాలంటే భగవంతుడు మనకు ఎటువంటి సహాయ సహకారం అందిస్తారు?
హ్మ్. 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 హ్మ్.
ప్రతి మానవుడు కూడా తన స్వార్థము, స్వలాభము కోసమే, తన కుటుంబం కోసమే పరితపిస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
మరి జీవన ముక్తికి ఎలా భగవంతుడు మనకు సహాయ సహకారం ఏ రూపంలో అందిస్తారు?
భలే మంచి ప్రశ్న అండి ఇది. భగవంతుని సహాయాలు, సహకారాలు అన్ని స అందరికి సమానంగానే ఉన్నాయి. ఎందుకంటే ఆదిత్యుడు, సూర్యుడు ప్రత్యేకంగా ఒక వ్యక్తికో, ఒక జీవికో, ఒక చెట్టుకో, ఒక కొండకో ప్రత్యేకంగా కిరణాలను కురిపించలేదు.
ఎస్
ప్రత్యేకంగా అనుగ్రహించలేదు.
ఎస్
అట్లనే భగవంతుని అనుగ్రహం కూడా అందరి పట్ల సమంగానే ఉంది. సూర్యుని కిరణాలు ఎట్లయితే ఒక్క సూర్యుడు ఒక్కొక్కడే ఒక్కొక్కటి శిరస్సును ఒక్కొక్కటిగా ప్రకాశించే రీతిని అన్నట్లుగా సమానంగా ఉంటాయి ఉంటాయో అట్లా అందరి పట్ల భగవంతుని యొక్క చూపు, దయ, కరుణ అందరి పట్ల సమంగానే ఉంటది.
ఉన్నాయో
మన ప్రారబ్ధ కర్మలను బట్టి అది పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. ఆ కరుణ భగవంతుడు మనల్ని చూస్తున్నాడా అనేది మనం గమనించుకోవాలి. మనం భగవంతుని చూస్తున్నామా లేదా అనేది కాకుండా భగవంతుడు మనల్ని చూస్తున్నాడా లేదా అనేంతగా మన సాధనలు ఉండాలి. ఆధ్యాత్మిక సాధనలు అన్నీ కూడా మనల్ని మనం ప్రేరేపించుకోవాలి. అట్లా అంటే ఈ జీవన విధానంలో ప్రతిదీ కూడా ఒక లెసన్ లాగా తీసుకోవాలి. ప్రతిదీ ఒక గుణపాఠంగా తీసుకోవాలి. మళ్ళీ జన్మకి ఇది యాడ్ అవుతా ఉందా, ఇంకో కర్మకి ఇది యాడ్ అవుతా ఉందా, ఇంకొక అవస్థకి ఇది యాడ్ అవుతా ఉందా, ఇంకొక నొప్పికి ఇది కారణం అవుతా ఉందా అని ప్రతి క్షణము ఆలోచిస్తూ కర్మ చేస్తూ ఉంటే భగవంతుని అనుగ్రహం అట్లాంటి వ్యక్తి పైన ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. అది.
ప్రత్యేకంగా ఉంటుంది అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, అయితే తన కుటుంబం కోసము శ్రమించడము, కష్టపడడము, సేవ చేయడము తప్పిదము కాదు కదా.
ఉమ్, అవును.
తనను తాను తెలుసుకునే విధానంలో తన కుటుంబం కూడా అభివృద్ధి చెందాలనే నేటి కాలమాన యాంత్రిక జీవన విధానంలో భాగంగా పరుగులెడుతున్నాడేమో కదా.
ఉమ్. అంటే గీతలో ఒక మాట అంటాడు శ్రీకృష్ణుడు, అనన్య చింతయంతో మాం యోజనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం. ఎవడైతే ఎప్పుడైతే నిరంతరం నన్నే స్మరిస్తూ ఉంటాడో వాడి యోగక్షేమాలని నేను చూస్తున్నాను అంటున్నాడు. వాడి యోగక్షేమాలు మాత్రమే కాదు, అక్కడ వాడికి సంబంధించినటువంటి యోగక్షేమాలు కూడా నేనే చూస్తాను దాని అర్థం అది.
అయితే మీరు అడిగిన మీరు చెప్పినట్లుగా అనన్యాసంతోమ ఎల్లప్పుడూ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటే మనకు కావలసిన భుక్తి, భక్తి, ముక్తి కాదు కదా. తన కర్మ, తన క్రియ.
అందుకనే వేర్లు పట్టుకోవాలి మనం, వేర్లను పెట్టుకోవాలి మనం, మూలాలను పట్టుకోవాలి మనం.
ఓకే,
ఎక్కడో చెట్టు ఆకులో కొమ్మలో కాదు పట్టుకోవాల్సింది మనం.
మనం పట్టుకోవాల్సింది అద్భుతమైన ఫలం కావాలంటే కొమ్మకో రెమ్మకో నీళ్ళకు ఆకులకో దానికి కాదు నీళ్లు పోయాల్సింది, వేర్లకు పోయాలి.
వేర్లు.
అట్లా భగవంతుడు అనేవాడు వేర్ల లాంటి వాడు. వేర్లను పట్టుకుంటే నువ్వు పండు పండు అద్భుతమైన పండును ఆశించక్కర్లేదు, ఆటోమేటిక్గా నీ చేతులకు వస్తుంది అది. కాబట్టి వేర్లు లాంటి వాడు సమస్త కర్మలకు కర్మ ఫలాలకు వేర్లు ఎవరు? భగవంతుడు. కాబట్టి సమస్త కర్మలు ఉండేది ఎవరి చేతిలో? నీ చేతిలో. అలాంటి కర్మ భగవంతుని పట్ల విశ్వాసము అనేటటువంటి నీరు పోసే తత్వం ఉందే, అట్లా నువ్వు చేస్తే ప్రతిదీ పూజలా మారుతుంది, భక్తిలా మారుతుంది. భ- భగవంతుని పట్ల పూర్తి విశ్వసించి నువ్వు కర్మ చేసినట్లు అవుతుంది. అప్పుడు ప్రతి కర్మ ఏమవుతుంది? ఒక యజ్ఞం లాంటిది అవుతుంది అనమాట. అది.
Thank you, thank you.